అంటే ఇది ప్రజాస్వామ్యంలో ఎవరైనా మాట్లాడచ్చు, తమకు జరుగుతున్న అన్యాయం.
నేను నచ్చకపోతే నా పైన మాట్లాడచ్చు, ప్రెసిడెంట్గా మాట్లాడచ్చు నా పైన అగేనిస్ట్గా. ఇప్పుడు ఈయన వైస్ ప్రెసిడెంట్గా మీకు నచ్చలేదు, ఈయన పైన మాట్లాడండి. కానీ అసోసియేషన్ పైన, అసోసియేషన్ ఇప్పుడు కంట్రీ పైన అగేనిస్ట్గా మాట్లాడితే it is sedition, కరెక్టా కాదా? నా I'm just drawing parallels. Country పైన మాట్లా ప్రైమ్ మినిస్టర్ని మీరు వ్యతిరేకించండి, చీఫ్ మినిస్టర్ని వ్యతిరేకించండి, ఎమ్మెల్యేని వ్యతిరేకించండి, that is not an that's not an issue. కంట్రీని వ్యతిరేకించకూడదు, that is the whole thing. మాని వ్యతిరేకించకూడదు మీరు. You can వ్యతిరే మేము చేసే పాలసీస్ నచ్చకపోతే నచ్చలేదు అంతే, డ్రాప్ it.
అంటే కొన్ని సమస్యలు మా అసోసియేషన్ వల్ల సాల్వ్ కానప్పుడు ఏంటంటే వాళ్ళు తమ నిరసన వ్యక్తపరుస్తుంటారు, అది మీడియా పరంగానే వస్తుంటుంది. సో అలాంటి టైంలో ఎలా చేస్తారు?
ఇప్పుడు మీడియాకు రావాల్సిన అవసరం ఏంటి?
అంటే
మీడియాకు రావాల్సిన అవసరం ఏంటి?
అంటే అసోసియేషన్ ఒకవేళ వినకపోతే, వాళ్ళ సమస్యను పట్టించుకోకపోతే వాళ్ళు బయటకు వచ్చి మీడియా ద్వారానే కదా సార్.
ఎందుకు అక్కడ మాకు మా మా డిఆర్సీ కమిటీ ఉంది, మాకు మాకు కరెక్టా కాదా అని తెలుసుకొని మేము చేసుకుంటాం కదా, లేకపోతే లేదు కదా. ఏజీఎం ఉంది, ఎవ్రీ ఏజీఎంలో అందరి ముందు అందరూ మాట్లాడుకోవాలి కదా, అందరూ ఇది చేయాలిగా. It's a regular thing. ఒకవేళ ఏజీఎంలో అందరూ వచ్చి నేను చేసేది తప్పు అన్నారంటే I have to agree to that A G M. And plus everybody can call me. ప్రతి ఒక్కరి బర్త్డేస్కి మేము ఫోన్ చేసి మాట్లాడుతున్నాం, అండ్ వాళ్ళకి ఏమైనా సమస్యలు అయితే నాకు ఫోన్ చేస్తున్నారు. So we're all there, we're all like a family.
Vishnu గారు, ఇటీవల ఒక సమస్య మా దృష్టికి రావడం జరిగింది. షూటింగ్ లొకేషన్లో కొంతమంది అంటే ఆర్టిస్టులు, అంటే వేరే సినిమా కావచ్చు, లేదంటే మన తెలుగు సినిమాలు కావచ్చు, కొత్త వాళ్ళు యాక్ట్ చేస్తున్నప్పుడు లేదంటే అనుభవం ఉన్న యాక్టర్స్ యాక్ట్ చేస్తున్నప్పుడు మీకు మెంబర్షిప్ ఉందా లేదా అనేది కొంతమంది వ్యక్తులు వెళ్ళి వాళ్ళని చెక్ చేసి ఒకవేళ లేకపోతే దౌర్జన్యం చేస్తున్నారు అనేది ఒక కంప్లైంట్ వచ్చింది. సో దీని మీద మీకు ఏమన్నా ఫిర్యాదులు అందాయా? ఎలా తీసుకోబోతున్నారు?
అంటే ఈ ఐ ఈ ఐడియా చాలా బాగుంది, I implement this idea. ఇప్పుడు దాకా జరగలేదు, but I love that idea.
ఐడియా కాదు రూల్స్.
ఎక్కడ మన మాణిక్ బాయ్ మీరే ఇన్ఛార్జ్ దీనికి. అది మీ మీరు కరాతే కళ్యాణ్ గారు మీరిద్దరు ఈ idea, I love that idea. I think we should do that. మిగతా యూనియన్స్లో జరుగుతుంది అది, మీరు మేకప్ యూనియన్లో జరుగుతుంది, మీకు ఫైట్ యూనియన్లో జరుగుతుంది, డ్యాన్స్ యూనియన్లో జరుగుతుంది. మా దాంట్లో కూడా మంచి idea, I definitely implement it. And అది జరగచ్చు కూడా, I don't know.
మీరు ఇంట్రడ్యూస్ చేసిన ఈ రూల్స్ ప్రకారం కొత్త మెంబర్షిప్ ఎన్రోల్మెంట్ అనేటువంటిది జరిగిందా?
నలభై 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 ఐదు మెంబర్స్ అప్లై చేస్తున్నారు ఇప్పుడు మాకు.
ఎంత ఎంతమంది జాయిన్?
దాంట్లో పది మంది అసోసియేట్ మెంబర్స్. వీళ్ళందరికీ ఇప్పుడు ఎలా స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం అంటే, ఇప్పుడు మీరు నచ్చారు, నేను ఇప్పుడు మెంబర్షిప్ ఇచ్చేది అదంతా కుదరదు. దానికి ఒక కమిటీ నీ ఇప్పుడు మీరు వచ్చినప్పుడు మీరు ఏ సినిమాలు యాక్ట్ చేశారో ఆ క్లిప్స్, ఆ లింక్లు అవన్నీ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత వెళ్ళాలి. ఎందుకంటే ప్రభు గారు, మీ అసోసియేషన్లో సడన్గా మీరు వెళ్ళినప్పుడు మేమందరం ఒక గుడికి చెందిన వాళ్ళం, ఒకరినొకరు చూస్తే ఐడెంటిఫై అవుతాయి. నువ్వు కొత్తగా పెట్టావా, వెరీ గుడ్ మెంబర్ అని మీరు అంటారు. అదే కానీ సడన్గా మీరు వెళ్ళినప్పుడు ఒక ముప్పై నలభై మంది మీకు తెలియని వాళ్ళు అక్కడ ఉండి వాళ్ళు మీ మీ జర్నలిజంకి ఏంటో వాళ్ళు కాంట్రిబ్యూట్ చేయలేరు, కానీ మీలో ఉన్న బెనిఫిట్స్ పొందుతూ మీలో ఉన్న ఒక హంగామా కోసం మీరు వాళ్ళు దిగారు. అది మీకు నచ్చుతుందా? నచ్చదు. సేమ్ థింగ్ మాకు కూడా. మేము టక్కన లెఫ్ట్ రైట్ ఏదైనా ఇప్పుడు నాన్నగారి టైం ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, దానికి ముందంతా, దాని తర్వాత మురళీమోహన్ గారు దానికి ముందు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు వనభోజనం అని ఇక్కడ ఒక రిసార్ట్లో తీసుకెళ్ళి పెట్టారు. అప్పుడు ఏమైంది, స్టేజ్ పైన ఒకరినొకరు తిట్టుకున్నారు, అరుచుకున్నారు, జోకులు వేసుకున్నారు. It was a whole picnic atmosphere. బహుశా మీకు తెలిసి ఉంటుంది అది. ఈరోజు నేను చేయగలనా అది? నేను చేయలేను. Why? Because are almost two hundred to two fifty people సినిమాలో యాక్ట్ చేయని వాళ్ళు ఉన్నారు దాంట్లో. సో that అది క్లీన్ చేయడానికే. ఇప్పుడు రెండోది, movie artist election last year ఇంత సౌండ్ చేసి ఇంత వచ్చిన తర్వాత మాకు దాదాపు ఒక డెబ్బై ఎనభై అప్లికేషన్స్ వచ్చాయి. మాకు మేము మెంబర్షిప్ అయిపోతాం, మేము మెంబర్. మీరు ఏం చేసేవాళ్ళు? లేదు, మేము వార్డ్ మెంబర్గా చేస్తున్నాం, నేను మెంబర్షిప్ తీసుకున్నాను. <laughs> ఇదేమన్నా ఎలక్షన్ ప్యానలా? సడన్గా టీవీలో గ్లామర్ ఉంది, ఏదో అసోసియేషన్లో వేల కోట్లు ఉన్నాయని ఒక కలర్ వచ్చేసింది. సో దానివల్ల ఇవన్నీ స్ట్రీమ్లైన్ చేసుకుంటూ వెళ్తున్నాం. రేపు నాగార్జున గారు వచ్చారనుకోండి, వెంకటేష్ గారు వచ్చారనుకోండి, we invite him for a function. ఆయన చూసినప్పుడు యా నేను ఆ సినిమాలో పనిచేసాను కదా, లేకపోతే మీది ఆ సినిమా చూసాను బాగున్నా అని చెప్పుకోదగ్గ మొహాలు ఉండాలి. అంతేగాని రేపు మీ అసోసియేషన్ నుంచి ఒక అర డజన్ మంది మాకెందుకండి, మీ అసోసియేషన్ పెట్టుకోండి.
మా అసోసియేషన్ గురించి మేము okay, we are also part of your association and part of the organization, అది ఓకే.
Hundred hundred percent.
ఇప్పుడు మీరు ఎలక్షన్స్లో విన్ అయిన తర్వాత, కొత్త కమిటీ ఫామ్ అయిన తర్వాత there are very high sky expectations ఉన్నాయి. అయితే ఎవ్రీ వీక్ మంత్ ఎండ్కి కానీ ఎవ్రీ వీకెండ్కి కానీ ఒక అప్డేట్ మీ దగ్గర నుంచి వస్తుంది. మూవీ ఆర్టిస్ట్ వస్తున్న యాక్టివిటీ అనేటువంటిది ప్రతి మందిలో ఒక కల్టివేట్ అవుతుంది అనుకున్న టైంలో for a long one year you have not spoken anything, you have not given any update. What is the meaning and what is the purpose of your one year long silence?
See, నేను ఏది మాట్లాడినా కాంట్రవర్సీ అవుతుంది. ఓకే అండి, టికెట్ ధరల గురించి మాట్లాడకపోతే కాంట్రవర్సీ అయింది. నా పని నేను చేసుకున్నా, నా ఒపీనియన్ నా మనసులోనే పెట్టుకున్నా. నా opinion ninety five percent of the సినిమాలకి టికెట్ ధరలు పెంచకూడదు. ఎందుకు పెంచకూడదంటే మనం జనాల దగ్గర నుంచి పిండేయకూడదండి. వాళ్ళకి వినోదం అందించేది నా బాధ్యత.
So that is what I want, more people to come see my movie. నా ఎక్కువ మంది వచ్చి నా సినిమా చూడాలి. వాళ్ళు నెలకు ఒక సినిమా లేకపోతే రెండు నెలలకు ఒక సినిమా చూడగలిగే శక్తి నేను అలా చేసేసాను అనుకోండి, ఇంకా ఏం చేయగలను నేను? It will it is not a right thing. So అక్కడికే ఆపేసాం మనం దాన్ని. సో అదే కాకుండా ఇంకా చాలా విషయాలు మాట్లాడకుండానే ఎక్కువ కాంట్రవర్సీస్ అయ్యాయి. సో అందుకే వన్ ఇయర్ సైలెంట్గా ఉండి మేము లోపలగా మేము ప- మా పని మేము చేసాం. బహుశా మీడియాకి నేను ఇవ్వని నేపథ్యాన మీకు అలా కనిపించింది.
అదే అదే we want you to update every time expect చేస్తున్నాం కదా అది.
ఈసారి ఆరు నెలలకు ఒకసారి మీకు ఒక కొరియర్ పంపిస్తాను.
ఆఫీసర్గా.
మా మంత్లీ రివ్యూస్, సిక్స్ మంత్స్కి ఒకసారి హాఫ్ ఇయర్లీ రివ్యూ పంపిస్తాను.
Okay sir, thank you very much. నాకు అవతల పిలుపు వచ్చింది.
Brother brother thank you brother.
Vishnu గారు, firstly congratulations. మీరు మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే ఒక సిస్టమేటిక్గా వెళ్తున్నారని అర్థమవుతుంది. ఆ, నా క్వశ్చన్ ఏంటంటే, సిక్స్ మంత్స్ కాదని త్రీ ఇయర్స్ యాక్సెప్ట్ చేయడానికి టీం అందరూ ఏంటి రీజన్? మెయిన్ రీజన్ బిల్డింగ్, మా బిల్డింగ్ మా బిల్డింగ్ సిక్స్ మంత్స్ కాదని చెప్పి ఫోర్ ఇయర్స్ యాక్సెప్ట్ చేయడానికి టీం అందరూ.
సి, ఒకటి వచ్చి కన్వీనియన్స్, అందరూ ఒక దగ్గర ఉంటాం, ఇది కరెక్ట్గా ఫిలిం నగర్లో ఉంటుంది అన్న కన్వీనియన్స్ వాళ్ళకందరికి ఉంది. సో ప్లస్ అందరికి అలవాటు అయిపోయింది అక్కడ. That is become the center of the film industry. So ఎక్కడో నేను నార్సింగిలోనో లేకపోతే అజీజ్ నగర్లో ఇచ్చాను అనుకోండి, సో వాళ్ళకి ఎలాగ ఇబ్బంది కల majority of everybody are here. ఒక హీరోలు ఇల్లు ఎక్కడో కొంచెం దూరంగా ఉండొచ్చు, కానీ అది క- లెక్కలో తీసుకురాకూడదు కదా. మెజారిటీ ఎక్కడున్నారు, సో వాళ్ళందరూ అదే ఎన్నుకున్నారు. సరే, that was a main reason వాళ్ళందరూ ఎన్నుకుంది. I said okay, I give it to you అని.
సార్, ప్రకాష్ రాజ్ గారు వీళ్ళంతా రాజీనామా చేశారు కదా, దాన్ని ఆమోదించే విషయం ఆలోచిస్తామని చెప్పారు, అది ఏమైంది సార్ అది?
అది యాక్- అప్పుడు ఆ రోజు అనౌన్స్ చేస్తామండి, we have accepted all the resignations and ఆ ప్లేసెస్లో మా కమిటీ మెంబర్స్ అందరినీ తీసుకొచ్చాం. And we still having very cordial relationships అందరితోనూ. వాళ్ళ బర్త్డేస్కి విష్ చేస్తున్నారు. ప్రకాష్ రాజ్ గారితో రెండు విషయాలతో మాట్లాడడం జరిగింది. నేను మా హీస్ సి ఆ ఎలక్షన్ అయిపోయింది, గతం గత. ఇప్పుడు he's my he's a well wisher, he's my uncle, that's it.
Okay, thank you.
Hi sir, next meeting మరి ఒక సెన్సేషనల్ ఏదన్నా మరి ఉంటుందా? ఎప్పుడు ఉంటుంది?
ఎప్పుడూ లేని మా అసోసియేషన్ నా రాకతో సెన్సేషన్ అయిపోయింది. ఆ సెన్సేషన్తో అక్కడే పాజ్ చేద్దామన్న ఉద్దేశంతో అలాగే పెడుతున్నాం. ఒక త్వరలో అయితే మాత్రం నేను మా డాక్యుమెంటరీ రిలీజ్ చేయబోతున్నాం. ఆ documentary will be the truth. ఆ ఎలక్షన్ స్టార్ట్ అయిన ఎలక్షన్స్ గురించి అసలు మా స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పుడు దాకా ఆ ట్రూత్ అనేది డాక్యుమెంటరీ ఆల్రెడీ ప్రముఖ దర్శకుడు ఈశ్వరెడ్డి గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. అది అది త్వరలో రిలీజ్ చేస్తున్నాం.
Thank you.
మా సభ్యత్వానికి రాజీనామా చేసిన వాళ్ళని మేము యాక్సెప్ట్ చేయలేదండి. నో, వాళ్ళిద్దరిది యాక్సెప్ట్ చేయలేదు. ఎమోషనల్గా కొంచెం ఫ్యామిలీలో కొన్ని జరగచ్చు, అది ఆ ఎమోషనల్గా తీసుకున్న డిసిషన్కి అది మెంబర్షిప్ క్యాన్సిలేషన్, మెంబర్షిప్.